రాజకీయ పార్టీలు అయారాం గయారాం వ్యక్తులు ఎప్పుడు ఉంటారు, ఏ రాష్ట్రంలోనూ ఉంటారు. అయితే ఎన్నికల టైంకి వచ్చేటప్పటికి అది ఎక్కువగా పార్టీలు మారడం, అటు నుంచి ఇటు జంపింగ్ జపాంగ్లు తయారవుతుంటారు. కానీ ఎక్కువగా మనం కానీ గమనిస్తే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు జంప్ చేస్తారు తప్ప అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం ప్రతిపక్ష పార్టీలోకి వెళ్ళడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది. అది చాలా తక్కువ. ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే తెలంగాణలో ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు sarvey satyanarayana, ఆయన గతంలో కంటోన్మెంట్ శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. తర్వాత 2 సార్లు ఆయన ఎంపీగా కూడా ఆయన పోటీ చేసి గెలిచి తర్వాత కేంద్ర మంత్రిగా కూడా కొంతకాలం ఆయన పనిచేశారు. అయితే ఆయన కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి ఉన్నప్పటికీ కూడా 2023 శాసనసభ ఎన్నికల్లో బండి సంజయ్ సర్వే సత్యనారాయణని డైరెక్ట్గా వెళ్ళి పిలిచి బీజేపీలోకి రమ్మని ఆహ్వానించినప్పటికీ కూడా ఆయన అప్పుడు ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కానీ దీనికి గల కారణం ఏమిటి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వస్తే తనకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది అని చెప్పి ఆయన భావించడమే. అయితే ఆయన భావించినట్లుగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం దరఖాస్తు కూడా చేసుకున్నారు, ఆయన ఆశించాడు ఆయన. కానీ ఈ మల్కాజ్గిరి స్థానం ఆయనకి కేటాయించకుండా పట్నం సునీత మహేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఆ స్థానం ఇచ్చింది. దాంతో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఏం చేయాలి అనేటటువంటి దాంట్లో ఆయనకి నియోజకవర్గం దొరక్క ఆయన సతమతం అవుతున్నటువంటి పరిస్థితిలో గతంలో ఆయనకు వచ్చినటువంటి బీజేపీ ఆఫర్ అనేటటువంటిది ఆయన ఉపయోగించుకుని ఢిల్లీలో తనకున్నటువంటి సన్నిహిత సంబంధాలతో భారతీయ జనతా పార్టీ నాయకులతో ఆయన టచ్లోకి వెళ్ళినట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికే 17 లోక్సభ అభ్యర్థుల్ని ప్రకటించినటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు సర్వే సత్యనారాయణకి ప్రత్యేకంగా ఏ నియోజకవర్గం కేటాయించే అవకాశం అయితే లేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆయన కోరుకున్నటువంటి మల్కాజ్గిరి అయితే ఈటెల రాజేందర్ని అభ్యర్థిగా పెట్టారు. ఈటెల రాజేందర్ ఒక బలమైన అభ్యర్థి అనేటటువంటి భావన కూడా భారతీయ జనతా పార్టీకి ఉంది. అయితే ఇప్పుడు ఒకటే ఒక అవకాశం ఏమిటి అంటే కంటోన్మెంట్ శాసనసభ్యురాలు ఈ మధ్యన జరిగినటువంటి రోడ్డు యాక్సిడెంట్లో ఆమె చనిపోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి గతంలో sarvey satyanarayana కంటోన్మెంట్ శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిచయాలు ఇవి చూసుకుని భారతీయ జనతా పార్టీ తరఫున కంటోన్మెంట్ స్థానంలో ఆయన పోటీ చేయాలని, తద్వారా భారతీయ జనతా పార్టీలో ఆయన ఒక నాయకుడిగా ఎమర్జ్ అవ్వాలనే తాలూకా ఆలోచన ఉండడం వల్లనే ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలతో ఎక్కువగా సమావేశాలు జరుపుతున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే ఇదేగానే జరిగితే త్వరలో sarvey satyanarayana భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకుని కంటోన్మెంట్లో ఆయన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం అయితే కొట్టిపారేయలేం.